రేపు Mega D S C జాబితా. Mega D S C అభ్యర్థుల కీలక జాబితా రేపు విడుదల. అమరావతి, ఆగస్టు పద్దెనిమిది, ఆంధ్రజ్యోతి. Mega D S C minus రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన అభ్యర్థుల కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే టెట్ మార్కుల సవరణపై పలుమార్లు అభ్యంతరాలను స్వీకరించింది. ఇప్పుడు క్రీడల కోటాకు సంబంధించిన జాబితా కూడా సిద్ధం కావడంతో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ జాబితాలో దాదాపుగా ఉద్యోగాలు పొందిన వారి పేర్లు ఉంటాయని భావించవచ్చు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలవనున్నారు. ఎవరికైనా సర్టిఫికెట్లు సరిగా లేకపోతే ఆ స్థానంలో మెరిట్ జాబితాలో తర్వాతి స్థానంలో ఉన్న అభ్యర్థులను పిలుస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేస్తామని అధికారులు చెబుతున్నారు. అయితే రేపు విడుదలయ్యే జాబితాతోనే ఎవరికి ఉద్యోగం లభించిందనే విషయంపై స్పష్టత వస్తుందని అంటున్నారు. అధికారులు మాత్రం ఇది కేవలం సర్టిఫికెట్ల పరిశీలన కోసం మాత్రమేనని, తుది జాబితా తర్వాత విడుదల చేస్తామని స్పష్టం చేస్తున్నారు.